శ్రీలంక అంతా అల్లకల్లోలం. దిత్వా తుఫాన్ కారణంగా దాదాపు అంతా రాకపోకలు కూడా ఒక్కసారిగా స్తంభించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. భారతదేశంలోనూ పలు చోట్ల ఉన్నటువంటి శ్రీలంక నుంచి వేగంగా వచ్చేటువంటి 55 కిలోమీటర్ల వేగంతో వచ్చేటువంటి వీధురుగాలు కావచ్చు, లేదంటే వాతావరణ శాఖ ఎక్కడికక్కడ హెచ్చరించినటువంటి పరిస్థితి. ఇప్పటికే తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, ఆ ప్రాంతం అంతా కూడా పంబా నది రివర్ కావచ్చు, లేదంటే రామేశ్వరం ప్రాంతాల్లో కూడా హై అలర్ట్ జారీ చేసినటువంటి ఇండియన్ గవర్నమెంట్ అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా శ్రీలంకలో ఉద్భవించినటువంటి ఈ సైక్లోన్ కారణంగా అనేక అస్తవ్యస్తంగా మారాయి. దాదాపు 2000 మందికి పైగా కూడా అక్కడికక్కడే మృత్యువాత పడ్డారంటే ఈ యొక్క సైక్లోన్ ఎఫెక్ట్ ఎంత తీవ్రతతో ఉందో మనమంతా కూడా గుర్తించాల్సినటువంటి పరిస్థితి. ఇప్పటికే చట్టంలో ఉన్నటువంటి అన్ని అధికారులు కావచ్చు, లేదంటే అధికార యంత్రాంగం అంతా కూడా అక్కడ పనిచేసినటువంటి పరిస్థితి. ఎంత వ్యాపించిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి పల్లెలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, మేజర్ సిటీస్ అంతా కూడా ఒక్కసారిగా కొలాప్స్ అయినటువంటి పరిస్థితి. రీసెంట్గా మన భారతదేశం నుంచి ఏదైతే మనకున్నటువంటి షిప్స్ కావచ్చు, లేదంటే విక్రాంత్ దగ్గర నుంచి, ఐఎన్ఎస్ విక్రాంత్ దగ్గర నుంచి కూడా వాళ్ళకున్నటువంటి ఫుడ్ కావచ్చు, టెంట్ కావచ్చు, మెడికల్ ఎమర్జెన్సీ కిట్లంతా కూడా భారతదేశం కూడా వాళ్ళకు ప్రసాదించిందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా వాళ్ళతో సత్సంబంధాలు ఉన్నప్పటికీ మన దేశంతో ఉన్నటువంటి సత్సంబంధాల మేరకు శ్రీలంకకు కొంచెం ఎంతో కొంత ఆదుకుంటున్నామని చెప్పేసి వాళ్ళకున్నటువంటి పరిచర్చలు కావచ్చు, లేదంటే ఇండియన్ ఎంబసీతో వాళ్ళు మాట్లాడినప్పుడు, సంప్రదించినప్పుడు మనమంతా కూడా ఒక్కతాటిగా ముందుకొచ్చి వాళ్ళకు సహాయం చేసినటువంటి పరిస్థితి ఇండియాలో సోషల్ మీడియాలో కావచ్చు, ఆ విక్రాంత్ ఐఎన్ఎస్ షిప్ చేస్తున్నటువంటి వీడియోస్ తెగ వైరల్ అవుతున్నాయి. ఈ యొక్క అంటే బంగాళాఖాతం కొంచెం దగ్గర ఉన్నప్పటికీ శ్రీలంక నుంచి కూడా మన ఇండియాకు ఉన్నటువంటి కోస్టల్ ఏరియాస్లో కూడా ఆ ఎదురుగాలు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి గాలి అంతా కూడా శరవేగంగా వీచుతోంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమర్జెన్సీ టీం ఏదైతే ఆ వాతావరణ శాఖ ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి బార్డర్కి సంబంధించినటువంటి కోస్టల్ సంబంధించినటువంటి ఇండియన్ రైల్వేస్ సంబంధించినటువంటి అంతా కూడా పంబా నది రివర్ మీద దాటేటువంటి రైల్వేస్ని కూడా ఎక్కడికక్కడ స్తంభించి కేవలం చూసి నడపాలంటూ కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా గంట గంటల్లో వ్యవధిలో ఉన్నటువంటి ఈ వాతావరణం శాఖ అనేక మార్పులకు దారితీస్తుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఇండియన్లో కొంతవరకు అంటే ఆ కోస్టల్ ఏరియాస్లో ఆ బంగాళాఖాతం నుంచి కావచ్చు, లేదంటే శ్రీలంక నుంచి వచ్చేటువంటి గాలి కొంచెం మేర ఫాస్ట్గా ఉన్నప్పటికీ రైల్వేస్ కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు, షిప్స్ కావచ్చు, ఆ కోస్టల్ ఏరియాలో అప్రమత్తంగా ఉండాలని కూడా ఇండియన్ గవర్నమెంట్ అందరికీ హెచ్చరిస్తుంది. చూడాలి మరి శ్రీలంకలో ఈ యొక్క దిత్వా తుఫాన్ కారణంగా అనేక మంది కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి సిటిజన్స్ అంతా కూడా మృత్యువాత పడ్డారు. ఇంకా ఎన్ని రోజులు ఎఫెక్ట్ ఉండబోతా ఉంది, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆ కోస్టల్ ఏరియాస్ అంతా కూడా మళ్ళీ ఎలా రీడెవలప్ చేస్తారు? ఇప్పటికే శ్రీలంకకు ఉన్నటువంటి జీడిపి వాల్యూ మనకంతా తెలుసు. ఎంతో అల్లర్ల మధ్య కావచ్చు, లేదంటే లోయర్ జీడిపి ఉన్నటువంటి ఆ దేశానికి ఈ యొక్క దిత్వా తుఫాను కొంత మేరకు భయో ఆందోళన కావచ్చు, లేదంటే ఇబ్బంది కలిగించేటువంటి వాతావరణం అని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు ఉంటుంది, అన్ని రోజులు ఉంటుందని చెప్పేసి అక్యురేట్గా చెప్పినటువంటి వాతావరణ శాఖ ఇంకా ఎఫెక్ట్ ఉండబోతోందని మాత్రం ఖచ్చితంగా చెప్తున్నారు. చూడాలి మరి ఈ దిత్వా తుఫాన్ కారణంగా దాదాపు అనేక మంది మృత్యువాత పడ్డప్పటికీ ఎలా కోలుకుంటున్నారు, లేదంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సిటీస్ కావచ్చు, లేదంటే ప్రపంచవ్యాప్తంగా దేశాలు ఉన్నటువంటి సహాయం చేయాలని చెప్పేసి వాళ్ళకు ఉన్నటువంటి రిక్వెస్ట్ పెడతా ఉన్నారు. ఇప్పటికే మన దేశం సహాయం చేసినటువంటి మాట వాస్తవమే. ఇంకా తదుపరి కార్యాచరణ కోసం కావచ్చు, తదుపరి సహాయం కోసం మేమంతా కూడా సిద్ధంగా ఉన్నట్లు కూడా ఇండియన్ ఎంబసీ ప్రకటించినటువంటి పరిస్థితి శ్రీలంక నుంచి కూడా కనిపిస్తా ఉంది మనకు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.